ఒక ప్రాక్టికల్ అంటే మనం చేతలతో చేసేటువంటి ప్రక్రియ. దాన్ని మనము ఓన్లీ థియరీ లాగా ప్రాక్టీస్ చేయలేము. అయితే దీంట్లో తమ్ అని అంటే ఎక్స్పాన్షన్, అంటే అభివృద్ధి చెందడం ఆర్ ఎదగడం. అయితే మనము ఏ విషయాల్లో మనం అభివృద్ధి చెందాలి అని అంటే మొదటిది శారీరకం, రెండోది మానసికం అండ్ మూడోది ఆధ్యాత్మికం. ఈ మూడు స్తరాల్లో కూడా మనము ఉన్నతి ఆర్ అభివృద్ధి అనేది చెందాలి. అయితే మనిషికి జనరల్ అంటే మనం ఏ వాటిలో మనము అభివృద్ధి చెందాలి అని అంటే ఒకటి శారీరకం, రెండోది శారీరక మరియు మానసిక అంటే సైకో ఫిజికో సైకో, మూడోది మానసాధ్యాత్మిక, ఓకే, అండ్ నాలుగవది పూర్తిగా ఆధ్యాత్మికంగా. ఈ నాలుగు స్తరాల్లో కూడా మనము ఉన్నతిని పొందాలి. అయితే ఈ నేర్చుకోవడము అండ్
అది వస్తలేదు సార్.
ఈ నేర్చుకునే ప్రక్రియ మరియు
వస్తలేదు. వస్తుందా ఇప్పుడు?
నేర్పించే ప్రక్రియ, ఈ రెండుటికి కూడా రెండు చాలా ముఖ్యం. ఒకటి మంచి గురువు కావాలి అండ్ రెండోది మంచి శిష్యుడు కావాలి. ఈ మంచి గురువు లేకపోయినా నేర్చుకోలేరు, మంచి శిష్యుడు లేకపోయినా నేర్చుకోలేరు. సో గతంలో అంటే శివుడి టైంలో శివుడు ఎటువంటి థియరీ ఇవ్వలేదు, అంటే ఏది కూడా రాతపూర్వకంగా ఏమీ ఇవ్వలేదు. ఎందుకనంటే దాన్ని అన్ని విధాలుగా అంటే ప్రాక్టికల్గానే నేర్పించారు కాబట్టి నేర్పించే ప్రయత్నం చేశారు. కానీ కాలక్రమేణా ఏమైంది అని అంటే మంచి గురువులు కూడా లోపించిపోయినారు. అప్పుడు ఏమవుతుంది అని అంటే గురువుకే సరిగ్గా జ్ఞానం లేకపోతే శిష్యుడికి ఏం చెప్తాడు, సగం సగం చెప్తాడు. సో దానివల్ల ఈ జ్ఞానం ఏదైతే ఉందో అది తప్పుదోవలో నడవడం కానీ లేకపోతే కనుమరుగైపోయే పరిస్థితి ఉండడం వల్ల తర్వాత దాన్ని వాళ్ళు అంటే శాస్త్రాల రూపంలో అంటే పొందుపరిచి ఉన్నారనమాట.
సెన్సర్ కూడా మార్చేసినాను. ఉండాలి. కరెక్ట్ అయిపోయింది సెన్సర్.
అయితే మనకు ప్రస్తుతం అందుబాటులో ఉన్నటువంటివి 64 రకాల తంత్రాలు.
ఏది మేడం?
సో ఈ తంత్రాలో రెండు భాగాలు ఉన్నాయి. ఒకటి అంటే ఈ తంత్రాన్ని రెండు
అవును.
సిద్ధాంతాల కింద డివైడ్ చేశారు. ఒకటి అగమ శాస్త్రం, అంటే రెండు శాస్త్రాల కింద, ఒకటి అగమ శాస్త్రము, రెండవది నిగమ శాస్త్రం. అయితే అగమ శాస్త్రం అంతా కూడా మన ప్రాక్టికల్ అప్లికేషన్, అంటే మనము ఏదైతే ప్రయోగాత్మకంగా చేయగలమో వాటి గురించి. అండ్ నిగమ శాస్త్రం అంతా కూడా ఓన్లీ థియరీ అనమాట.
సరే సార్, ఓకే.
ఓకే, సో అయితే ఈ పార్వతీదేవి అడిగిన ప్రశ్నలన్నింటినీ నిగమ శాస్త్రం కింద పొందుపరిచి ఉన్నారు. అయితే ఆ ప్రశ్నలకి శివుడు ఏదైతే ఆన్సర్లు ఇచ్చాడో ఆ ఇచ్చినటువంటి ఆన్సర్స్ అన్నింటినీ అగమ శాస్త్రం కింద పొందుపరిచి ఉన్నారనమాట. అయితే ఈ అంటే శిష్యుడిలో ఉండాల్సినటువంటి మూడు గుణాలు ఏమి అని అంటే, మొదటిది అధోముఖం అని అంటే దాన్ని కిందికి, అంటే గురువుతో ఉన్నంతసేపు బాగానే ఉంటారు, గురువు అట్లా వెళ్ళిపోగానే ఖాళీ అయిపోతుంది. ఓకే, రెండవది ఉత్సంగ బదరి అని అంటే ఇది రేగి పళ్ళు అని అంటారు అన్నమాట. రేగి పళ్ళు ఎట్లా చెట్టు మీద ఉన్నంతసేపు బాగానే ఉంటాయి, తీసుకొని జేబులో వేయగానే వేసే క్రమంలోనే కొన్ని బయట పడిపోతూ ఉంటాయి. సో గురువుతో ఉన్నంతసేపు, వింటున్నంతసేపు బాగానే ఉంటారు, అట్లా వెళ్ళిపోగానే మళ్ళీ అంతా ఖాళీ అయిపోతుంది అనమాట వీళ్ళ జ్ఞానం. మూడోది ఊర్ధ్వముఖ, అయితే వీళ్ళు బెస్ట్, అంటే వీళ్ళు గురువు చెప్పిన దాన్ని వీళ్ళు అంటే వాళ్ళు వాళ్ళు అలవర్చుకొని దాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. వీళ్ళు ఉత్తమ శ్రేణిలో ఉన్నటువంటి శిష్యులు అన్నమాట.